శ్రీ చదరం వెంకట్రావు గారు ఏడుకొండల వాడి మీద రచించినటువంటి చక్కని పద్యాలను చదివి వినిపిస్తుంది ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. కొండల నెక్కుచు గోవిందనామాలు చేసిరి భక్తులు చేతమలరా. కొండల నెక్కుచు గోవిందనామాలు చేసిరి భక్తులు చేతమలరా. కొండలపైనను కొలువున్న స్వామిని పిలిచిరి భక్తులు ప్రేమ మీరా. కొండలపైను కొలువున్న స్వామిని పిలిచిరి భక్తులు ప్రేమ మీరా. కోనేటి రాయడు కోరిన వరములు కాదనకెప్పుడు కలుగజేయు. కోనేటి రాయడు కోరిన వరములు కాదనకెప్పుడు కలుగజేయు. కొండలపైనను కోనలలోనను మాధవు నామము మారుమ్రోగే. కొండలపైనను కోనలలోనను మాధవు నామము మారుమ్రోగే. హరిని పిలిచేటి హరిని పిలిచేరి తలచిరి ఆర్ది తోడా. స్మరణ చేసిరి భక్తులు కోరి కోరి, స్మరణ చేసిరి భక్తులు కోరి కోరి. శ్రీనివాస హే శ్రీకరా, శ్రీనివాస హే శ్రీకరా. చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. సప్తగిరివాస శ్రీధర శరణు శరణు.
శ్రీ చదరం వెంకట్రావు గారు ఆ శ్రీనివాసుడి మీద రచించినటువంటి పద్యాలు పాడే అదృష్టం దొరికినందుకు ఆనందిస్తూ మీ రసజ్ఞమిత్రుడు అప్పలనాయుడు. శుభం. ఇలాంటి చక్కని పద్యాలు మరో నలుగురికి మీరు కూడా పంపవలసిందిగా కోరుతున్నాను.